జై శ్రీకృష్ణ భగవాన, జై శ్రీకృష్ణ భగవాన, జై యాదవ్, జై యాదవ్. జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్, జై మాధవ్.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు, మన యాదవ సోదరి సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము మన ఎండాడ నేషనల్ హైవే దగ్గర ఉన్న మనకి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాదవుల కోసం ఒక స్థలం ఇవ్వడం జరిగింది. దానికి భూమి పూజ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాము. గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారుకి ముందుగా యాదవులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గతంలో మేయర్ అయిన తరువాత ఫస్ట్ నేను ఒక మెమొరాండం ముఖ్యమంత్రి గారు ఇక్కడికి ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు నేను యాదవులందరినీ ఉద్దేశించి ఇక్కడ సామాజిక భవనము కేటాయించాలని నేను ఒక మెమొరాండం ఇవ్వడం జరిగింది. అది వెంటనే అక్కడున్న కలెక్టర్ గారికి మన ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ వెంటనే మన కలెక్టర్ గారు ఇక్కడ మనకి నేషనల్ హైవే దగ్గర ఉన్న దిశ పోలీస్ స్టేషన్ పక్కన సైటు, అలాగే లోపల ఇంకో సైట్, రెండు సైట్స్ కూడా మనకి చూపించడం జరిగింది. తర్వాత ఫైనల్గా ఈ దిశ పోలీస్ స్టేషన్ పక్కన ఈఎన్టీ హాస్పిటల్ కడుతున్నారు. దాని పక్కన మనకి అరెకరం సైట్ మనకి అది బాగుంటుందని చెప్పిన తర్వాత దాన్ని సర్వే అవన్నీ చేయించి మనకి ఆ సైట్ మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అది కౌన్సిల్లో కూడా మనము ముందస్తు ఆమోదం తీసుకొని ఆమోదించాము. అలాగే కేంద్ర క్యాబినెట్లో కూడా, అదే రాష్ట్ర క్యాబినెట్లో కూడా దీన్ని మన కారుమూరి నాగేశ్వరరావు గారు, వైవి సుబ్బారెడ్డి గారు, సాయిరెడ్డి గారు వీళ్ళ సహకారంతో మనకి అది ఆమోదమయ్యి మనకి జీవో కాపీ కూడా ఇవ్వడం జరిగింది. దాని యొక్క భూమి పూజ కార్యక్రమము రేపు ఆదివారం 25వ తారీఖున 10 గంటలకు భూమి పూజ కార్యక్రమం చేయబడుతుంది. దానికి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా మన వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు, పౌరశాఖ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారు, అలాగే మన మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ రాజు గారు, మన అలాగే అమర్ గారు, ఇక్కడ మన జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, యాదవ్ సోదరి సోదరిమణులందరూ కూడా, కార్పొరేటర్స్ వీరందరూ కూడా రేపు ఆ భూమి పూజ కార్యక్రమానికి వస్తున్నారు.
యాదవ్ గారు.
తప్పకుండా ఇక్కడ విశాఖ జిల్లా ప్రజలు, ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విశాఖ జిల్లా యాదవ్ భవనకు భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూమి పూజ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ప్రతినిధిగా వైవి సుబ్బారెడ్డి గారిని, మరి పౌరశాఖ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారిని, మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారిని, మరో ఇక్కడ జిల్లా మంత్రివర్యులైనటువంటి గుడివాడ అమర్నాథ్ గారిని రాష్ట్ర ప్రభుత్వ నుంచి ప్రతినిధిగా పంపించడం జరిగింది, జరుగుతూ ఉంది రేపు. దీనికి మరి గతంలో అనేక ప్రభుత్వాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ ఎవరు కూడా విశాఖ జిల్లాలో ఉన్నటువంటి భవనాలకి, సామాజిక భవనాలకి స్థలాలు కేటాయించలేదు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాపు సామాజిక భవనానికి కూడా స్థలం ఇవ్వడం జరిగింది, అరాకర స్థలం. అలాగే మరో పెద్ద సామాజిక వర్గమైనటువంటి యాదవులకు కూడా అరాకర స్థలం కేటాయించడం జరిగింది. ఆ స్థలం కూడా ముఖ్యమంత్రి గారు గౌరవ మేయర్ గారి రిప్రజెంటేషన్ మీద వెంటనే కలెక్టర్ గారికి, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ మల్లికార్జున గారికి ఇమ్మీడియట్గా ఈ స్థలం మీద మరి మేయర్ గారు అడగడం జరిగింది. తప్పకుండా ఈ స్థలం సర్వే చేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రాంతంలో మరి యాదవులకు ఇవ్వండి అని మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎయిర్పోర్ట్లోనే కలెక్టర్ మల్లికార్జున గారికి ఆదేశించడం జరిగింది. వెంటనే మల్లికార్జున గారు రెండు మేయర్ గారి దగ్గరికి, మేయర్ గారితో రెండు స్థలాలు సర్వే చేయించి చూపించడం జరిగింది. ఒకటి మరి మన ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎండాడలో ఆఫీస్ ఉందో ఆ ఏరియాలో ఒకటి, నేషనల్ హైవేకి ఆనుకొని నేషనల్ హైవే ఫేసింగ్తో ఎండాడ ఏదైతే ఈఎన్టీ హాస్పిటల్ కడతా ఉన్నారో దాని పక్కనే అరాకర స్థలం చూపించడం జరిగింది. వెంటనే మరి పెద్దలందరూ కూడా యాదవ సంఘ పెద్దలు, కార్పొరేటర్స్, ఇక్కడ ఉన్నటువంటి మరి యాదవ్ లీడర్లు అందరూ కూడా స్థలాన్ని పరిశీలించి ఈ స్థలం అయితే బాగుంటుందని మరి అందరం ఓకే చేసి మళ్ళీ మేయర్ గారి ద్వారా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఏదైతే ఎండాడ నేషనల్ హైవేకి ఆనుకొని ఉందో, నేషనల్ హైవే ఫేసింగ్తో ఉందో సుమారు అరాకర స్థలం, అది 25 కోట్ల రూపాయల స్థలాన్ని మరి దానికి మరి ఇవ్వడం జరిగింది. అది ఇచ్చే ప్రాసెస్లో స్థానిక సంస్థల్లో ముందు మరి మా అనుమతి తీసుకోవాలంటే కార్పొరేషన్కి పంపించడం జరిగింది. కార్పొరేషన్ ఉన్నటువంటి మరి బీసీ కార్పొరేటర్లు, పార్టీలకు అతీతంగా బీసీ కార్పొరేటర్లు, యాదవ్ కార్పొరేటర్లు అందరూ కూడా మరి కౌన్సిల్లో దాన్ని ఆమోదం పొంది ఆమోదం చేయడం జరిగింది. అందరూ ఏకగ్రీవంగా ఆమోదించిన తర్వాత దాన్ని క్యాబినెట్కి పంపించడం జరిగింది. క్యాబినెట్లో కూడా మరి అక్కడ ఉన్నటువంటి మరి వైవి సుబ్బారెడ్డి గారు కానీ, విజయసాయిరెడ్డి గారి సహకారంతో కారుమూరి నాగేశ్వరరావు గారు మంత్రి గారు, ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మంత్రి గారు, అందరూ కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు దీన్ని అందరూ కూడా క్యాబినెట్లో ఆమోదించి మరి ముఖ్యమంత్రి గారి సమక్షంలో దాన్ని ఆమోదించి జీవో నెంబర్ 571 కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని